నెల్లూరు నగర ఎమ్మెల్యే అనిల్ నిన్న కార్యకర్త సమావేశం పెట్టాడు పెట్టాడు అంటే ఆయన పాల్గొన్నాడు దాంట్లో మైకెత్తుకొని ఉచే నీచాలు మరిచి ఒక అచ్చోసిన ఆంబోతుల అనిల్ అచ్చోసిన ఆంబోతుల ఇష్టారీతిగా నా మీద వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద రూప్ కుమార్ యాదవ్ మీద తెలుగుదేశం పార్టీ మీద ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడాడు అనిల్ కుమార్ యాదవ్ అచ్చోసిన ఆంబోతుల ఇష్టం వచ్చిన రీతిలో అనిల్ కుమార్ యాదవ్ చెప్పాడు ద్రోహులు వీళ్ళంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేలై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంపీలై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో డిప్యూటీ మేయర్లై వీళ్ళంతా ద్రోహులు ఈ ద్రోహులకి బుద్ధి చెప్పాలని అనిల్ ఎవరు ద్రోహే టెక్కేమెట్ట వీధుల్లో లట్టాలు కొట్టుకుంటుంటే టెక్కేమెట్ట వీధుల్లో నువ్వు లట్టాలు కొట్టుకుంటుంటే రెండు వేల ఎనిమిదిలో నిన్ను తీసుకొని వచ్చింది నా కాడికి రూప్ కుమార్ యాదవ్ మేమిద్దరం కలిసి వివేకానంద రెడ్డి కడికి తీసుకెళ్ళాం ఆ రోజు రూప్కుమార్ యాదవ్ వివేకానందరెడ్డి గారిని ఒప్పించి మెప్పించి నీకు కార్పొరేటర్ టికెట్ ఇప్పించాడు నువ్వు కార్పొరేటర్గా పోటీ చేస్తే ఆ ఎన్నికల్లో నేను చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా పనిచేసాను నీకు నెల్లూరు జిల్లాలో ఒక సీనియర్ నాయకుడిగా ఉండి కూడా కార్పొరేటర్గా నువ్వు పోటీ చేస్తే రూప్ కుమార్ యాదవ్తో ఉన్నటువంటి సాన్నిహిత్యంతో నేను చీఫ్ ఎలక్షన్ ఏజెంటుగా పనిచేశాను మరి ఆ తర్వాత వెంటనే వచ్చినటువంటి ఎన్నికల్లో నీకు టిక్కెట్ ఇప్పించింది వివేకానంద రెడ్డి గారు మాలాంటి వాళ్ళందరం సహాయం చేసాం ప్రధానంగా ఇప్పించింది ఆన రెడ్డి గారు ఆనం రెడ్డి గారి టికెట్ ఇప్పించారు తప్ప అనిల్ కుమార్ యాదవ్ పేరు కూడా రాజశేఖర రెడ్డి గారికి తెలియదు అనిల్ కుమార్ యాదవ్ పేరు కూడా రాజశేఖర రెడ్డి గారికి తెలియకుంటే ఆనం రెడ్డి గారు నీకు టికెట్ ఇప్పిస్తే మరి ఎన్నికలు పూర్తి కాకముందే రెడ్డి గారికి నువ్వు ద్రోహం చేయలేదని అడుగుతున్నా వివేకానంద రెడ్డి గారికి నువ్వు చేసింది నమ్మక ద్రోహం కాదని అడుగుతున్నా రెడ్డి గారికి నమ్మక ద్రోహం చేసి నువ్వు ఏ విధంగా తర్వాత ప్రవర్తించావు ఆఖరికి వివేకానందరెడ్డి ఇంటి మీదకే వస్తానని చెప్పని వివేకర్ల సమావేశం పెట్టి నీ ఇంటి మీదకే వస్తాను ఆ పొయ్యేదిలే పెట్టేదిలే ఎందుకంటే అనిల్ దగ్గర మాటలు ఫుల్లు మ్యాటర్ నిల్లు అనిల్ కుమార్ యాదవ్ దగ్గర మాటలేమో ఫుల్లు మ్యాటర్ నిల్లు మరి అనిల్ రాజకీయాల్లో భేదాలతో పార్టీలు మారటం సర్వసహజం నీ పక్కన వేది మీద కూర్చుండే వ్యక్తులే ఎన్నిసార్లు పార్టీలు మారారో అందరికీ తెలుసు పార్టీలు మారటం నమ్మక ద్రోహం అయితే తల్లి సోనియా గాంధీ మీ తండ్రి మా జగన్ గారి తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ముఖ్యమంత్రి ఇచ్చింది ఒకటికి రెండు సార్లు ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ కోసం కష్టం చేశారు ప్రజల్లో వైఎస్ఆర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని బలంగా తీసుకెళ్లారు ఆ యొక్క కష్టాన్ని సోనియా గాంధీ గారు గుర్తించి ముఖ్యమంత్రిని చేశారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారికి ఎంపీ టికెట్ కూడా ఇచ్చారు మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత ఇదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నా ఒంట్లో ఉండేది కాంగ్రెస్ పార్టీ రక్తం నా ఒంట్లో ఉండేది కాంగ్రెస్ పార్టీ రక్తం నాకు తల్లి లాంటిది సోనియా గాంధీ నాకు తల్లి లాంటిది సోనియా గాంధీ అని లేఖ రాసి సోనియా గాంధీకి విధేయత ప్రకటించి ఆ తర్వాత రాజకీయంగా మీకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదని కాస్త వేచి చూడమన్నారని చెప్పని ఆ రోజు మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీని విభేదించి అదే సోనియా గాంధీని కన్నతల్లి అని చెప్పిన సోనియా గాంధీని ఇటాలియన్ బొమ్మ అని చెప్పి ఇటాలియన్ మాఫీ డాన్ అని చెప్పి మాట్లాడారే మరి మేము పార్టీ మొత్తం ద్రోహం చేసినట్టయితే ద్రోహును అయితే జగన్ గారు కూడా ద్రోహ అనిల్ సూటిగా స్పష్టంగా సమాధానం చెప్పు ఇంటా ఉండవు నా ఫేస్బుక్ లైవ్ చూస్తూ ఉండవు మేము పార్టీ మార్టం ద్రోహులమైతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ద్రోహి అయితే మేము ద్రోహైతే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ద్రోహ నేను అంటాంనా జగన్మోహన్ రెడ్డి గారు నమ్మక ద్రోహి అంటాంలే అనిల్ కుమార్ యాదవ్ నమ్మక ద్రోహి అంటాంలే ఎందుకంటే అనిల్ కుమార్ యాదవ్ అన్నాడు కాబట్టి నమ్మక ద్రోహులని అయ్యా నీ పేరు కూడా రాజశేఖర రెడ్డి గారికి తెలియదు వివేకానంద రెడ్డి గారిని టికెట్ ఇప్పించాడు నువ్వు ద్రోహం చేసి వెళ్ళిపోయావు మరి నువ్వు ద్రోహి అవుతావు కానీ రాజకీయ విభేదాల సహజం నువ్వు వెళ్ళిపోవడం కూడా నేను వివేకానంద రెడ్డి గారితో విభేదించడం కూడా నేను తప్పు కానీ రాజకీయాల్లో విభేదించి పార్టీ మార్టం ద్రోహం అయితే నమ్మక ద్రోహం అయితే మీ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది మీది నమ్మక ద్రోహమైనా సూటిగా అనిల్ కుమార్ యాదవ్ స్పష్టంగా సమాధానం చెప్పాలి ఇకపోతే